నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 60, 61, 62 శ్లోకాలు చూద్దాము. మొదట 60వ శ్లోకం. సరస్వత్యా సూక్తి రమృతలహరి కౌశలహరి పిబంత్యా శర్వాణి శ్రవణచులుకాభ్యామవిరలం చమత్కారశ్లాఘా చలితశిరసః కుండలగణో ఝనత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవతే. రెండోసారి కూడా చూద్దాం. సరస్వత్యా సూక్తి రమృతలహరి కౌశలహరి పిబంత్యా శర్వాణి శ్రవణచులుకాభ్యామవిరలం చమత్కారశ్లాఘా చలితశిరసః కుండలగణో జనత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవతే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ జనని, అమృత ప్రవాహ మాధుర్యములైన చమత్కారములైన మాటలు చేత నిన్ను లోకులు కీర్తిస్తుంటే నీవు ఆనందంతో తల ఊచుతుంటే నీ కర్ణాభరణములు అందంగా కదులుతున్నవి. అలా కదిలేటప్పుడు కలిగే ఘనఘనత్కారములు ఆ భక్తులకు ప్రతివచనమిస్తున్నట్లుగా ధ్వనిస్తున్నాయి. సరస్వతీదేవి సూక్తులకు కూడా నీ చెవి కమ్మల శబ్దాలే జవాబు ఇస్తున్నాయి.
పద్మరాగశిలా దర్శ పరిభావి కపోలభుః అనే లలితానామములో దేవీ చెక్కిళ్లపై ప్రతిఫలించే తాటంకాలు వర్ణించబడ్డాయి. పద్మరాగ మాణిక్యాలు నిర్మలముగా నుండి అద్దము వలె ప్రతిబింబ గ్రహణము చేస్తాయి. అందు పరమశివుని ప్రతిబింబము ప్రతిఫలిస్తున్నది. దేవి చెక్కిళ్ళు కాంతి చేత స్నిగ్ధత్వము చేత శ్రేష్టములైనవి. యవ్వనంలో చెక్కిళ్ళు అరుణవర్ణముగా ఉండుట సౌందర్యమునకు పరాకాష్ట. అటువంటి దేవీ చెక్కిళ్లపై శంభుని ముఖపద్మము, సూర్యచంద్రులను బోలిన తాటంకములు ప్రతిబింబిస్తూ ఉన్నాయి. మంత్రశాస్త్రంలో మధుమతి మంత్రం విద్యాసిద్ధికి చెప్పబడింది. దేవీ కుమారి కనుధ్యానం చేస్తూ మధుమతి యంత్రమును పూజించాలి. 50 లక్షల పర్యాయములు ఆ మంత్రమును జపించిన సాధకునికి విద్యలన్నీ సిద్ధిస్తాయి. విద్యలతో పాటు సమస్త భోగాలను కలిగించే ఈ మధుమతి యంత్రము చాలా మహిమగలది. వృక్షాలతో లతలతో కూడిన కైలాస పర్వతంపై బంగారు సింహాసనంపై విరాజితమైన దేవి తన చేతులతో నాగలత, నీలి కమలము ధరించి ఉండే మధుమతీదేవిని దేవాంగనులు, నాగపత్నులు సేవిస్తూ ఉంటారు. అటువంటి దేవిని మంత్ర తంత్ర హోమాలతో పూజించిన వారు విద్యలలో శ్రేష్ఠులై యశస్సు పొందుతారు. ఇది ఈ 60వ శ్లోకం అర్థం. ఇప్పుడు 61వ శ్లోకం చూద్దాము. అసౌ నాసవంశ స్తుహినగిరివంశధ్వజపటే త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగలితం సమృద్ధాయస్తాసాం బహిరపి చ ముక్తామణిధరః. రెండోసారి కూడా చూద్దాం. అసౌ నాసవంశ స్తుహినగిరివంశధ్వజపటే త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగలితం సమృద్ధ్యాయస్తాసాం బహిరపి చ ముక్తామణిధరః. ఇప్పుడు ఈ 61వ శ్లోకం అర్థం చూసుకుందాం. ఎడమవైపు ముక్కు ఇడా మార్గము. ఆ నాడి అందలి వాయువు వలన అమృత బిందువులు జాలువారును. ఆ బిందువుల వల్ల మంచి ముత్యాలు ఏర్పడి ముక్కుర శోభను కలుగజేస్తాయి. ఆ బిందువులే ముక్తామణి భూషణము అయినది. హిమవంతుని వంశమునకు కీర్తిని కలిగించే ఓ పర్వతరాజతనయ, మా వంశమందలి ముక్త పురుషులను తయారు అగునట్లును గ్రహించు. లలితా సహస్రనామాలలో నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అనే నామాలు శ్రీమాత యొక్క నాసికను వర్ణిస్తున్నాయి. అప్పుడే వికసించిన చంపక పుష్పంతో సమానమైన నాసికా దండము, నక్షత్రకాంతిని ధిక్కరించే నాసాభరణము కలది అమ్మవారు. నాసిక గంధాన్ని అఘ్రాణించడం సహజం కదా. చంపకము గంధపలి అనగా సంపంగ సుగంధానికి ప్రసిద్ధి. హంసమంత్రమని చెప్పబడే నాసికయే సాధనోపకరణము. నవ అనడం వల్ల విశేషార్థం అమ్లానత్వం ఈషత్ వికసితత్వము కలది. నాసికను కవులందరూ గంధవలితోనే పోలుస్తారు. దేవీ నక్షత్ర కాంతిని తిరస్కరించే నాసాభరణము కలది. అంగారక శుక్రగ్రహణములు ఎర్రని తెల్లని నక్షత్రములు. వాటి కాంతిని మించి కాంతిగల పగడము వజ్రముతో కూడిన నాసాభరణమే దేవికి మాంగళ్యకరమైన అలంకారము. ఇప్పుడు 62వ శ్లోకం చూద్దాము.
కృత్యారక్తాయ స్తవసుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా.
రెండోసారి కూడా చూద్దాం.
ప్రకృత్యా రక్తాయ స్తువసుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా.
ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, అమ్మా, సాధారణముగా స్త్రీలు పెదవులను దొండపండుతో పోలుస్తారు, ఎర్రని పగడముతో పోలుస్తారు. కానీ ఆ రెండు సౌమ్యములో నీతో 16వ పాలు కూడా సరికావు. పగడము పండు కాలేదు, దొండపండు ప్రతిఫలించే లక్షణమే వేరు కదా. లలితానామాలతో నవవింద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద 24వ నామం. నూతనములైన పగడములను దొండపండ్లను తిరస్కరించే పెదవులు శ్రీదేవివి. స్వభావము చేత పగడములు ఎర్రవైనవి కావు. దొండపండు ముందు ఆకుపచ్చగా ఉండి తరువాత ఎర్రగా ఉంటుంది. కానీ అమ్మవారి అధరములు సహజముగా ఎర్రనైనవి. అన్నిటినీ మించిన చూపరులకు అతీతమై ఔన్నత్యము కలిగి సోనాధరే పక్వబింబాధరౌ అని కొనియాడపడుతున్నాయి. ప్రతిరోజు రాత్రి దేవిని పూజించి 10,000 జపం చేయాలి. బిల్వపత్రములతో హోమం చేయాలి. బ్రహ్మచర్యం అవలంబించి ఈ వ్రతం చేసిన వారికి దుస్వప్నములు రావు, శుభస్వప్నములు వస్తాయి. సూర్యచంద్రులు, గంగా సరస్వతి వంటి నదులు, నెమలి, హంస, చక్రవాకము మొదలైన పక్షులు, రథారోహణం, అప్సరసలు, ఆకాశగమనం, పట్టాభిషేకం, ఆవు, ఎద్దు, గుర్రం, శంఖం, గోరోచనం, పెరుగు, చందనం ఇవి స్వప్నంలో కనబడడం చాలా మంచిది. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడే చెయ్యాలి. ఆ పనులేంటో చూద్దాం. 100 పనులున్నా కోటి ధనం వస్తుందన్నా సమయానికి భోజనం చెయ్యాలి. 1000 పనులున్నా తగు సమయాన్ని వెచ్చించి స్నానము చేసి పూజాధికాలు చెయ్యాలి. 1,00,000 సమస్యలు ఉన్నా దానం చెయ్యాలి అనిపిస్తే వాయిదా వేసుకోకుండా చేసేయాలి. కోటి పనులున్నా వదిలి శ్రీహరిని సమయానికి పూజించాలి. ఇవన్నీ చేయగలిగితే మీకన్నా సుఖవంతుడు ఎవరూ ఉండరు. ఇప్పుడు రెండో చూద్దాం.
అసలు ఈ ఆషాఢ మాసంలో బోనాల పండుగ వస్తుంది కదా, అసలు ఆ బోనం అంటే ఏమిటో చూద్దాం. ఆషాఢ బోనాల పండుగ అంటే గ్రామదేవత అమ్మవారిని పూజించే పండుగ. బోనం అంటే భోజనం అని అర్థం. బోనాల పండుగలో గ్రామదేవతలకు కొత్త కుండలో భోజనం పెడతారు. అలాగే మరో చిన్న మట్టి ముంతలో బెల్లం పానకం పోస్తారు. మహిళలు వండిన అన్నంతో పాటు ఉల్లిపాయలతో చేసిన అన్నం, పెరుగు, పాలు, బెల్లంను మట్టి లేదా ఇత్తడి, రాగి కుండల్లో పెట్టి వాటిని అలంకరిస్తారు. బోనం కుండలకు వేపాకులు, పసుపు, కుంకుమతో అలంకరిస్తారు. కుండపైన దీపం వెలిగించి మహిళలు నెత్తిన పెట్టుకొని డప్పు చప్పుళ్ళ మధ్య ఆలయాల్లోని గ్రామ దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తారు. తమ కష్టాలు తీర్చాలని పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, బాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మలకు పసుపు, కుంకుమ, చీరాసారెలు నివేదిస్తారు. దీన్నే బోనం అంటారు. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఎప్పటిలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అవి వస్తాయి. మీ బంధుమిత్రులకు కూడా నా ఛానల్ని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.